సుమారు ఐదు వందల ఏళ్ల క్రితం భక్తరామదాసు మేనమామలైనటువంటి అక్కన్న మరియు మాదన్న కాలంలో ఒకానొక భక్తుడు ప్రతి సంవత్సరం Tirumala వెళ్లే ఆచారాన్ని కలిగి ఉన్నాడు. అయితే ఒక సంవత్సరం తీవ్ర జ్వరం కారణంగా Tirumala వెళ్ళలేకపోయాడు. స్వామిని చూడలేకపోయానని మనస్తాపంతో ఉన్న ఆ భక్తులకు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా కలలో కనిపించి, నేను నీకు దగ్గరలోనే ఉన్నాను, నన్ను గుర్తించు అంటూ తన సంకేతాన్ని తెలియజేశారు. కలలో స్వామి చెప్పిన సందేశాన్ని ఆధారంగా చేసుకుని ఆ భక్తుడు చిలుకూరులోని ఒక పుట్ట దగ్గరకైతే చేరుకున్నాడు. కొద్దిసేపటికి అయితే ఆ పుట్టను తన గడ్డపారతో తవ్వడం ప్రారంభించాడు. కొద్దిసేపటికి గడ్డపార వెళ్ళి విగ్రహ రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి యొక్క గడ్డం కింద తగ్గుతుంది. తగిలిన ఆ గడ్డపారకు తీవ్ర రక్తం అంటడం భక్తుడు గమనిస్తాడు. ఇంతలో ఆకాశవాణి వినిపించి ఆ పుట్టను తవ్వవద్దు అని, కేవలం పాలతో మాత్రమే అభిషేకించమని తెలియజేస్తుంది. ఆకాశవాణి మాటలను ఆధారంగా చేసుకుని భక్తుడు పాలతో పుట్టను అభిషేకిస్తాడు. ఇంతలో శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రత్యక్షమవుతారు. Tirumala లో కొలువైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారే chilukuru Balaji వెంకటేశ్వర స్వామిగా భక్తులను కోరికలను తీర్చడానికి చిలుకూరులో అవతరించాడు అని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. అప్పటి నుండి ఆ అడవి ప్రాంతం అయిన ఆ ప్రాంతంలో కనిపించిన స్వామివారికి ఆలయ నిర్మాణం జరుగుతుంది. ఇది ఆ రోజు జరిగిన సంఘటన.